ఇంటర్మీడియట్ చదువుతున్న మైనర్ బాలిక, ఆ బాలిక మీద నలుగురు గ్యాంగ్ రేప్ చేశారు. ఆ అమ్మాయి ఇన్స్టా వాడుతూ ఉంది, ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్గా తెలుస్తూ ఉంది. యాక్చువల్గా ఆ అమ్మాయి 10వ తరగతి చదివే క్రమంలో ఆ 10వ తరగతిలో క్లాస్మేట్గా ఉన్నటువంటి ఒక అబ్బాయి తనకి లవ్ ప్రపోజల్ చేశాడంట. లవ్ పేరుతో అమ్మాయిని ట్రాప్ చేశాడంట. ట్రాప్ చేసిన తర్వాత ఆ అమ్మాయిని ఫిజికల్గా వాడుకునే ప్రయత్నం కూడా చేశారంట. వీళ్ళ బంధం ఇన్స్టాగ్రామ్ ద్వారా మెసేజ్ల ద్వారా పెరిగి పెద్దదైందంట. తర్వాత ఫిజికల్గా వాడుకునే ప్రయత్నం చేసి, ఫిజికల్గా వాడుకునే క్రమంలో ఫోటోలు వీడియోలు తీసి, తర్వాత బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా ఆ అమ్మాయి మీదకి ఎగదోసి, తర్వాత మా ఫ్రెండ్స్తో కలిసి కలుస్తావా లేదన్నటువంటి ఒక బ్లాక్మెయిల్ పద్ధతులకు పాల్పడి ఆ అమ్మాయిని మొత్తం అతనికి ఉన్నటువంటి ముగ్గురు ఫ్రెండ్స్ మొత్తం నలుగురు కలిసి గత 2 సంవత్సరాలుగా లైంగికంగా వేధిస్తున్నారంట. ఈ అబ్బాయి 2 సంవత్సరాలుగా వేధించడమే కాకుండా అతని ఫ్రెండ్స్ ద్వారా కూడా ఈ అమ్మాయిని వేధిస్తూ లైంగికంగా ఇబ్బందులకు గురి చేసే ప్రయత్నం చేస్తున్నారట. శారీరకంగా, లైంగికంగా ఈ అమ్మాయిని మానసికంగా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారట. వాస్తవానికి ఈ అమ్మాయి పేరెంట్స్ ఈ విషయాన్ని గమనించలేదా అని ఒక సంశయం మీకు కలిసి ఉండొచ్చు. వాళ్ళ మదరు అనారోగ్య కారణాలతో ఉంది, వాళ్ళ ఫాదరు దుబాయ్లో ఉంటారట, వాళ్ళ బ్రదర్ కూడా దుబాయ్లో ఉంటారంట. వాళ్ళ పేరెంట్స్కి ఈ అమ్మాయి కొంత దూరంగా ఉంటారు, అంటే వాళ్ళ అమ్మ ఏమో అనారోగ్య కారణాలతో ఉంటాం, వాళ్ళ ఫాదరు బ్రదరు దూరంగా ఉండటం వల్ల ఈ అమ్మాయి చాలా ఇబ్బంది పడుతూ వస్తుంది. పైగా ఈ అమ్మాయిని బెదిరిస్తున్నట్టు ఎవరికైనా చెప్తే నీ ఫోటోలు సోషల్ మీడియాలో పెట్టే ప్రయత్నం చేస్తాం, ఫేస్బుక్లో పెట్టే ప్రయత్నం చేస్తాం, ఇన్స్టాగ్రామ్లో పెట్టే ప్రయత్నం చేస్తాం అని బెదిరిస్తున్నారట. చివరికి తట్టుకోలేక, వీళ్ళ బాధలు తట్టుకోలేక ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్తో ఓపెన్ అప్ అయిపోయింది. మొత్తం జరిగిన విషయాలు చెప్పేసింది. చెప్పిన తర్వాత వాళ్ళు కమిషనర్ని అప్రోచ్ కావడం జరిగింది. ఇదంతా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి చొప్పదండి ప్రాంతంలో జరిగింది. ఆ చొప్పదండిలో జరిగిన ఈ సంఘటన మొత్తం తెలుగు రాష్ట్రాల్లో కలకలం సృష్టిస్తుంది. వాస్తవానికి గతంలో అనేక సంఘటనలు చూసాం. హైదరాబాద్లో పబ్ రేప్ కేసులో ఒక మైనర్ బాలిక విషయంలో ఎలా వ్యవహరించారో చూసాం. తర్వాత దిశ సంఘటన మనం తెలంగాణ సమాజంలో చూసాం, హైదరాబాద్లో జరిగింది అది. సో వీటన్నిటిని దాటి ఒక మైనర్ బాలిక ఇంటర్మీడియట్ అంటే వాస్తవానికి 10వ తరగతి నుంచే ఆ అమ్మాయిని ట్రాప్ చేసి ఇబ్బంది పెట్టి 2 సంవత్సరాలుగా లైంగికంగా శారీరకంగా వేధిస్తున్న ఈ సంఘటన అనేది చాలామంది మనసులను కలిచివేస్తున్న విషయం. అంటే మన పిల్లలు ఎంత భద్రంగా ఉన్నారు, ఎవరు మన పిల్లగారిని ట్రాప్ చేస్తున్నారు ఒక భయాందోళన కూడా పేరెంట్స్లో కలుగుతున్న విషయం. ఇక్కడ నేను ఒక కీలక విషయాన్ని చెప్పదలుచుకున్నాను. జరిగింది బాధాకరమైన సంఘటన అయినప్పటికీ కూడా ఇక్కడ పేరెంట్స్ జాగ్రత్తగా గమనించాలి. మన పిల్లలు ఇన్స్టాగ్రామ్ వాడుతున్నారా, సోషల్ మీడియా వాడుతున్నారా, ల్యాప్టాప్లు ట్యాబ్లు మీరు మీ పిల్లలకి ఇస్తున్నారా, అయితే ఎవరితో చాట్ చేస్తున్నారు, ఏం వాడుతున్నారు? వాస్తవంగా టెక్నాలజీ పిల్లగాళ్ళు తెలవాల్సిందే. ఆ విషయంలో నేనేమి వేరే అబ్జెక్షన్ లేదు. కానీ తెలిసే క్రమంలో టెక్నాలజీని పిల్లగాళ్ళు నేర్చుకునే క్రమంలో ఆ టెక్నాలజీ మిస్యూజ్ అవుతుందా అనేటువంటిది కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ అమ్మాయి ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్గా మారుదాం అనుకుంది, ఆ అమ్మాయికి టాలెంట్ ఉంది, ఆ అమ్మాయి దాన్ని ఉపయోగించుకుంటుంది, కాదనేదేం లేదు. ఆ క్రమంలో కొంతమందితో పరిచయం పెంచుకుని వాళ్ళ ట్రాప్లో పడిపోయి ఆ అమ్మాయి తన జీవితాన్ని నాశనం చేసుకునే పరిస్థితికి పోయింది పాపం. కాబట్టి ఆ అమ్మాయి పట్ల జాలిని ఇవాళ వ్యక్తం చేసినా మనం చేయగలిగేదేం లేదు, జరిగిన నష్టాన్ని ఏమి తీసుకురాలేము. కాబట్టి మనం కోరుకునేది ఏంటంటే పోలీసింగ్ గట్టిగా ఉండాలి. ఎవరైతే ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టారో వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఆ డిమాండ్ అయితే చేయగలం, చేస్తాం కూడా.
కానీ ఇలాంటి సంఘటన మరో బాలికగా జరగకుండా ఉండాలంటే పేరెంట్స్ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. మన పిల్లలు ఏం చేస్తున్నారు? వాస్తవంగా పేరెంట్స్ పిల్లల్ని ఇండివిజువల్గా వదిలేస్తూ వాళ్ళకి ట్యాబ్లు ల్యాప్టాప్లు ఇచ్చేస్తూ, 8th 9thకి వచ్చారంటే ట్యాబ్లు, ఇంటర్మీడియట్కి వచ్చారంటే ల్యాప్టాప్లు ఇచ్చేస్తూ వాళ్ళు ఏం చేస్తున్నారు, సోషల్ మీడియా ఉపయోగించుకొని వాళ్ళు ఎవరితో పరిచయం పెంచుకుంటున్నారు. ఎందుకంటే అది చాలా కీలకమైన ఇష్యూ. అది అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఒక్కళ్ళే కాదు, ఎవరైనా సరే అది చాలా కీలకమైన ఇష్యూ. దాన్ని మనం గమనించట్లేదు. వాళ్ళని ఇండివిజువాలిటీ పేరుతో వదిలేస్తూ వాళ్ళ మానసిక పరిస్థితి విషయంలో మనం జాగ్రత్తలు తీసుకోకపోతే మనం మన పనుల్లో బిజీ అయిపోయి, వాస్తవంగా ఏంటంటే ఇవాళ రేపు ఉద్యోగాల పేరుతోనో వ్యాపారాల పేరుతోనో గతంలో లేని విధంగా డబ్బు మీద వ్యామోహంతోనో పిల్లలను కూడా సరిగ్గా చూడలేని పరిస్థితుల్లో మనం పడ్డాం. ఎందుకంటే భార్యాభర్త ఇద్దరు ఏదో ఒక వ్యాపకంలో, అంటే జాబులు చేయటం కావచ్చు, వ్యాపారాలు చూసుకోవడం కావచ్చు, ఏదో వ్యాపకంలో పడటం, పిల్లగాళ్ళ విషయంలో తీసుకునే కేర్ విషయంలో జరుగుతున్న పొరపాట్లు. ఒకప్పుడు ఏంటంటే ఉమ్మడి కుటుంబాలు ఉండేవి, తాతలు అమ్మమ్మలు ఉంటుండేవాళ్ళు, వాళ్ళైనా పిల్లగాళ్ళతో కాలక్షేపం వాళ్ళతో టైం గడుపుతుండేవాళ్ళు. ఇవాళ చిన్న కుటుంబాలు అయిపోయాయి, అమ్మమ్మలు తాతమ్మలు వేరుగా ఉంటాం, తర్వాత అమ్మ నాన్నలు మాత్రమే ఇంట్లో ఉంటాం, చూస్తూ ఉన్నాం. సో పిల్లల పట్ల జాగరూకత లేకుండా పోవటం, వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసుకోకపోవటం, వాళ్ళేమో వేరే వేరే వ్యాపకాల్లోకి వెళ్ళిపోవటం, సోషల్ మీడియా వాడటం అనేటువంటి ఒక ట్రెండ్గా పిల్లగాల్లో మారిపోవటం, అంటే ఫేస్బుక్లు వాడటం, అకౌంట్స్ మెయింటైన్ చేయటం, చాటింగ్ చేయటం, ఇది ఒక ట్రెండ్గా మారింది ఈ జనరేషన్కి. సో దీంట్లో నుంచి ఒక రాంగ్ ట్రాక్ కూడా బట్టి పాపం ఒక అమ్మాయి జీవితం ఆగమైన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సరే, దీనికి సంబంధించి అక్కడే ఉన్నటువంటి చొప్పదండికి సంబంధించినటువంటి ఓ బీజేపీ లీడరు, వాళ్ళ పార్టీ స్పోక్స్ పర్సన్, సామాజిక కార్యకర్త, ఇలాంటి విషయాల మీద చాలా గట్టిగా పోరాటం చేసే బొడిగ శోభ గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఒకసారి. మేడం నమస్కారం.
నమస్తే తమ్ముడు.
మేడం, నిజంగా చాలా బాధాకరమైన సంఘటన, ఘోరం దారుణం అనేటువంటి పదాలు సరిపోవేమో. మాకు కూడా చాలా బాధ అనిపిస్తుంది విషయాన్ని చెప్పటానికి. వాళ్ళంతా మైనర్ పిల్లగాళ్ళే, బాధితురాలు మైనర్ పిల్లగాళ్ళే, చేసిన నేరగాళ్ళు నిందితులు కూడా మైనర్ పిల్లగాళ్ళే, వాళ్ళ మీద పోక్సో యాక్ట్ పెట్టినట్టు మనకు తెలుస్తూ ఉంది. అసలు ఏం జరిగింది, ఎందుకు ఈ సంఘటన కారణాలు ఏంటి?
అంటే నేను కూడా ఆర్టీవీ ఛానల్ అంటే యూట్యూబ్ లో ఇప్పుడు నేను చూసిన తర్వాత నాకు కూడా చాలా బాధ అనిపించింది. ఎందుకంటే నేను కూడా ఒక తల్లిగా, అక్కడ మాజీ ఎమ్మెల్యేగా బొడిగే శోభక్కగా, 10th class అమ్మాయి నుండి ఇప్పుడు అమ్మాయిలంటే క్లాస్ లో బుక్స్ పరంగానో దేని పరంగానో పరిచయం ఏర్పాటు చేసుకుంటారు.
అవును, అవును
కానీ వాళ్ళ చెడుగా మారడానికి కారణం ఏంటంటే నలుగురు అబ్బాయిలు వాళ్ళ అమ్మాయి మీద 10th నుండి డిగ్రీ ఫస్ట్ ఇయర్ అమ్మాయి ఇప్పుడు నలుగురు అబ్బాయిలు అత్యాచారం చేసిండ్రంటే, బ్లాక్ మెయిల్ తో కూడిన అత్యాచారం చేసిండ్రంటే, ఇవాళ మా చొప్పదండిలో డ్రగ్స్ అనే మహమ్మారి ఎంటర్ అయింది.
అవును, డిగ్రీ ఫస్ట్ ఇయర్, ఓకే. అవును, మొన్న కరీంనగర్ జిల్లాలో చాలా చోట్ల డ్రగ్స్ దొరికాయి కూడా కదా మేడం. అవును, గంజాయి డ్రగ్స్.
గ్రామీణ ప్రాంత ఎక్కడో సిటీలా ఇవాళ డ్రగ్స్, అదే విధంగా అన్ని రకాలుగా మత్తుకు సంబంధించిన అన్ని కూడా సిటీ నుంచి ఇవాళ గ్రామీణ ప్రాంతాలకు వచ్చింది.
అవును అవును.
అవునా కాదా?
అవును.
అంటే ఇప్పుడు దాన్ని అరికట్టే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలది ఉంటది, పోలీస్ వ్యవస్థది ఉంటది.
అవును.
అవునా కదా?
అవును.
గుట్టుక ఇవన్నీ కూడా అడ్డమైన అలవాట్లు అనేటి పిల్లలు అలవాటు చేసుకొని ఇవాళ అమ్మాయి మీద నలుగురు చేసిండ్రా ఇంకా ఏందనేది ఇంకా ఆరాధిస్తున్నారు పోలీసులు.
అవును.
అంటే ఒక కుటుంబం బలైంది. ఇప్పుడు బతుకుదెరువు కోసము వాళ్ళ పేరెంట్స్ తండ్రి తమ్ముడు కలిసి దుబాయ్కి బతుకుదెరువు కోసం పోయినరు.
అవును.
ఒంటరి ఉన్న అమ్మాయిని వాళ్ళ నమ్మించి మోసం చేసి ఫ్రెండ్స్ అంతా కలిసి ఇవాళ అత్యాచారం చేయడం అంటే ఇది బాధాకరమైన విషయం అండి.
అవును.
మనం ఎక్కడుంటున్నాం అసలు?
అవును.
ఏ సమాజంలో బ్రతుకుతున్నాం?
అవును.
ఇవాళ అమ్మాయిలు 10th చదవడమే భయమా ఇవాళ?
అవును.
అంటే ఇంకా హయ్యర్ ఎడ్యుకేషన్ పోవాలంటే పంపించాలంటే కూడా పేరెంట్స్ ఇవాళ భయపడే పరిస్థితి వచ్చింది.
అవును.
చెప్పదండి కరీంనగర్ నుంచి.
అంటే ఇక్కడ నేను పేరెంట్స్ కూడా తప్పుపడతాను మేడం. అంటే ఈ పర్టికులర్ సంఘటన పాపం వాళ్ళు అనారోగ్య కారణాలతో అమ్మ ఉండొచ్చు, పేరెంట్స్ దూరంగా ఉండుండొచ్చు, బ్రదరు ఫాదరు దుబాయ్లో ఉండుండొచ్చు. కానీ పిల్లగాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసుకోలేని పరిస్థితిలో పేరెంట్స్ ఉండటం కూడా, వాళ్ళ ఇండివిజువాలిటీ పేరుతో పిల్లగాళ్ళు తమ ఇష్టం వచ్చినట్టు చేయటం కూడా కారణాలు కావచ్చేమో. ఏమంటారు?
అందుకే నేనేమంటున్నాంటే మత్తులో ఉండి ఇవాళ అబ్బాయిలు అనే వాళ్ళు మత్తుకు అలవాటు పడి, డ్రగ్స్ కు అలవాటు పడి, గుట్కాలకు అలవాటు పడి మత్తులో ఉండి ఏం ఆలోచన చేస్తుండ్రు, ఎటువైపు అడిగేస్తుండ్రు అని తెలియక అమాయకంగా అనుకుందామా, వాళ్ళ ఏజ్ తప్పు పడదామా?
అవును.
నిజంగా కూడా ముమ్మాటికి పేరెంట్స్ తప్పు ఉంటదండి. ఎందుకంటే 10th అయిపోయి ఇంటర్మీడియట్ అడుగు పెడుతున్న క్రమంలో ఓ చూపేసి ఉండాలి, అమ్మాయిల పట్ల కానివ్వండి, అబ్బాయిల పట్ల కానివ్వండి.
అవును. అవును.
అవునా కదా?
అవును.
నా పిల్లలు ఎటు పోతుండ్రు, చేసే ఫ్రెండ్షిప్ కూడా మంచి ఫ్రెండ్షిప్, ఇది చెడిపోయే ఫ్రెండ్షిప్ అనేది కూడా తల్లిదండ్రుల బాధ్యత
అవును. అవునవును. అంటే ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు
అనేది తల్లిదండ్రులుగా అమ్మాయిల మీద అదే విధంగా అబ్బాయిల మీద కూడా దృష్టి పెట్టినప్పుడే కుటుంబాలు బాగుపడతాయి. ఇప్పుడు చూడండి, నలుగురు అబ్బాయిల మూర్ఖత్వం అండి ఇది.
అవును.
నలుగురు అబ్బాయిలు కూడా గత 3-4 సంవత్సరాల నుండి అమ్మాయిని బ్లాక్ మెయిల్ చేస్తూ అత్యాచారం చేయడం అంటే ఇది చాలా క్షమించరాందండి. నేను ఇంకొక రిక్వెస్ట్ చేస్తాను ఒక బొడిగ శోభక్క గాలనగా, దయచేసి వీళ్ళ విషయంలో అడ్వకేట్స్ ఇలాంటి అబ్బాయిల కేసులు వాదించొద్దు, బెయిల్ కూడా రావద్దు, బెయిల్ కూడా రావద్దు.
అవును. అవును. అవును.
కఠినంగా జైల్లో చిప్పకూడు తినాలి, చిప్పకూడు తినాలి.
అవును. అవును.
ఎందుకంటే ఇవాళ ఒక ఆడపిల్లను పంపించాలంటే తల్లిదండ్రులు భయపడే పరిస్థితి.
అవును.
చొప్పదండిలో ఇది జరగడం ఏంటంటే ఇది విచిత్రమైంది. కాబట్టి ఇక ముందైనా పోలీస్ వ్యవస్థ, నేను ఈ ప్రభుత్వాన్ని బొడిగ శోభక్కగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి గుటుకాలు ఇవాళ మత్తు సంబంధించిన మత్తు పానీయాలు ఎక్కడెక్కడికి వస్తుందో పోలీసు వాళ్ళ నిఘాలు పెట్టి, మీకు సీసీ కెమెరాలు ఉన్నాయి కదా, నిఘా పెట్టి అమ్ముతున్న వాళ్ళను, కొంటున్న వాళ్ళను కఠినంగా చర్యలు తీసుకుంటేనే అమ్మాయిలకు రక్షణ, కుటుంబాలు కూడా బాగుపడే పరిస్థితి ఉంటది.
అవును. అవును.
కాబట్టి బొడిగ శోభక్కగా నేను ఇంకొక రిక్వెస్ట్ చేస్తున్నా, ఆ అమ్మాయిలారా చాలా జాగ్రత్తగా ఉండండి.
అవును.
మీరు సెల్ ఫోన్ అనేది మంచి కోసమే వాడాలి తప్ప గాని ఈ రకరకాల పద్ధతులు వాడితే ఇవాళ మీ జీవితాలు బలైపోతున్నాయి.
అవును.
కాబట్టి పేరెంట్స్ కూడా దయచేసి పిల్లల మీద దృష్టి పెట్టి హయ్యర్ ఎడ్యుకేషన్ పోయేటప్పుడు పంపించేటప్పుడు మీరు పిల్లల్ని జాగ్రత్తగా పెంచండి. అవునా కాదా?
అవును.
కాబట్టి దీనికి అంతటి కారణం తల్లిదండ్రులు, పోలీసు వ్యవస్థ కూడా దృష్టి పెడితే ఇలాంటి సంఘటనలు జరగవు.
అవును. ఒకే పోలీసింగ్, ఒకే పేరెంట్స్. Thank you అక్క, thank you. వాస్తవానికి బుడగ శోభ చెప్తుంది ఏంటంటే పిల్లగాళ్ళ దగ్గరికి డ్రగ్స్, గంజాయి చేరుతున్నాయి, ఇవి పిల్లగాళ్ళ మైండ్ సెట్ని మార్చేస్తున్నాయి. అదిగాక ఇంతకన్నా చాలా పెద్దగా సోషల్ మీడియా పేరుతో వాళ్ళ దగ్గర వాళ్ళ చేతిలోకి వస్తున్న ట్యాబ్స్, ల్యాప్టాప్లు వాళ్ళ మైండ్ని మార్చేస్తున్నాయి. అయితే ఇక్కడ నేను చెప్తున్నాను, ఒకటి డ్రగ్స్ని తర్వాత గంజాయిని అరికట్టే బాధ్యత ఖచ్చితంగా పోలీసింగ్ తీసుకోవాలి. ఈ మధ్యకాలం మనం చూసాం, గంజాయికి అయితే వైజాగ్ అరకు ప్రాంతాలు, పాడేరు ప్రాంతాల నుంచి టూ వీలర్స్ మీద కొంతమంది తీసుకొచ్చి కరీంనగర్లో స్కూల్ పిల్లగాళ్ళకి అలవాటు చేస్తున్నటువంటి కొన్ని విషయాలు కూడా బయటకు వచ్చాయి. ఇది చాలా బాధాకరమైన సంఘటన. గత 10 సంవత్సరాలుగా తెలంగాణ 2014లో వచ్చిన తర్వాత కేసీఆర్ గారి పరిపాలనలో గంజాయి అనేటువంటి చాలా పెద్ద ఎత్తున జరిగింది. గంజాయి డంపింగ్ చాలా పెద్ద ఎత్తున జరిగింది. హైదరాబాద్లో కూడా చాలా ఏరియాలో చాలామంది యువత గంజాయికి బానిసలుగా మారారు అనేది మనం వింటున్నాం. ఊరూరా ఇంతమందికి వాస్తవానికి అర్బన్ ఏరియాలోనే గంజాయి వచ్చింది అనుకున్నాం, రూరల్ ఏరియాలో కూడా ఊరూరా యువతకి చివరికి స్కూల్ పిల్లగాళ్ళ చేతి కూడా గంజాయి డ్రగ్స్ పోతున్నాయంటే ఇంతకన్నా సిగ్గుచేటుతనం ఇంకోటి లేదు. సో వీటి మీద పోలీసింగ్ ఖచ్చితంగా దృష్టి పెట్టాలి. ఇది పోలీసింగ్ బాధ్యతగా చూసుకోవాలి. ఈ చేతగాని పోలీసింగ్ వల్లే పిల్లగాళ్ళ చేతికి గంజాయి డ్రగ్స్ చేరుతున్నాయి. ఈ మధ్యకాలంలో ఒక సెలబ్రిటీని ఒక కేసు విషయంలో వాళ్ళ ఇంటికి పోయి అరెస్ట్ చేయడానికి పోతే అతను గంజాయి సేవిస్తూ దొరికాడు. ఒక యూట్యూబర్, అతను ఫేమస్ మళ్ళా. సో కాబట్టి పోలీసింగ్ తెలియకుండా వాస్తవంగా గంజాయి సేవిస్తున్నాను పట్టుకుని పోలే వాళ్ళు వేరే కేసు మీద పోతే అతను గంజాయి సేవిస్తూ దొరికాడు. ఆ యూట్యూబర్ మీ అందరికీ తెలుసు. సో కాబట్టి సెలబ్రిటీలే ఇలా ఉన్నారు అంటే పరిస్థితి మనం అర్థం చేసుకోవచ్చు. సో గంజాయి డ్రగ్స్ అనేది తెలంగాణలో ఏ మేరకు పోయిందనేటువంటిది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఒక తెలంగాణ కాదు, తెలుగు రాష్ట్రాల్లో కూడా గంజాయి డ్రగ్స్ చాలా పెద్ద ఎత్తున డంపింగ్ జరుగుతూ ఉంది. వైజాగ్లో మొన్న ఎన్ని కిలో డ్రగ్స్ పట్టుకున్నారో మీరు అందరూ న్యూస్ చూశారు కదా, 25,000 కేజీలు. 25,000 కేజీలు అంటే మామూలు విషయం కాదు. ఇది ఒకవైపు ఉంటే ఇంకోవైపు సోషల్ మీడియా ప్రభావం కూడా పెరగాలని రాంగ్ ట్రాక్ పట్టిస్తుంది. కాబట్టి నేను అంటున్నాను ఇక్కడ నలుగురు బాధితులే అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అందరూ మైనర్లు. వీళ్ళు ఈ ముగ్గురు కూడా వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్స్ చాలా తక్కువ, నేరం చేస్తున్నామని ఒక మెచ్యూరిటీ లెవెల్స్ చాలా తక్కువ. వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్స్ని వాళ్ళ పేరెంట్స్ ఈ ఎవరైతే అమ్మాయిని బ్లాక్మెయిల్ చేసి గ్యాంగ్ రేప్ చేసినటువంటి ఆ నలుగురు ఉన్నారో ఆ నలుగురు పేరెంట్స్ ఆ పిల్లగాళ్ళ మెచ్యూరిటీని గమనించిన, వాళ్ళ మైండ్ సెట్ని గమనించిన, వాళ్ళ నేర ప్రవృత్తిని గమనించి వాళ్ళని సరిచేసే ప్రయత్నం చేసిన ఈ నేరం జరిగి ఉండేది కాదు. అంటే దీంట్లో ఖచ్చితంగా పేరెంట్స్ తప్పు ఉంది. ఈ అమ్మాయి ఏం చేస్తుందో, ఎవరితో మాట్లాడుతుందో తెలుసుకోవడం వీళ్ళ పేరెంట్స్ వైఫల్యం ఈ అమ్మాయి వైపు ఉంటే, ఈ నలుగురు ఎవరైతే నేరం చేసినటువంటి మైనర్లు ఉన్నారో వాళ్ళ ఏజ్ కూడా ఇంటర్మీడియట్ డిగ్రీ లోపు కాబట్టి వాళ్ళు కూడా మైనర్స్. వాళ్ళ నేర ప్రవృత్తిని వాళ్ళ యొక్క మెచ్యూరిటీ రావాల్సిన వాళ్ళు డ్రగ్స్ బానిసలయ్యారా, గంజాయి బానిసలయ్యారా, వాళ్ళు ఇంకా అమ్మాయితో వేరే వేరే పనులు చేస్తున్నారా, ఇబ్బంది పెట్టే అంటే నేరం వైపు వీళ్ళు ఉన్నారా లేదా అని తెలుసుకోవడంలో పేరెంట్స్ వైఫల్యం ఉంది. ఖచ్చితంగా మన పిల్లగాళ్ళు ఏం చేస్తున్నారో గమనించే బాధ్యత మనది మాత్రమే, మనది మాత్రమే. కన్నామా పెంచామా కాదు. కన్నామా పెంచడానికి కుక్కలు కంటే కుక్కలు పెంచుతాయి. కన్నామా పెంచామంటే మనిషికి కుక్కకి తేడా ఉండాలి, మనిషికి పందులకి తేడా ఉండాలి. పందులు కూడా కంటే మనుషులు కంటాం వేరు, పందులు కంటాం వేరు, మనుషులు కంటాం వేరు, కుక్కలు కంటాం వేరు. కన్న తర్వాత వాళ్ళకేదో కావాల్సిందల్లా ఇవ్వటం మన బాధ్యత కాదు. కంటికి రెప్పలా కాపాడుకోవటం, ప్రతి విషయాన్ని గమనించటం, ప్రతి విషయాన్ని తెలుసుకోవటం, ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, ప్రతి విషయాన్ని గమనించాల్సిన బాధ్యత పేరెంట్స్దే. ఇది మర్చిపోతే మీ పిల్లగాళ్ళ భవిష్యత్తు అంధకారమయ్యే ప్రమాదం ఉంది. ఇప్పుడు ఈ నలుగురు పిల్లగాళ్ళని జీవితంలో ఎవడు కాపాడలేడు. చాలామంది డిమాండ్ చేస్తున్నారు వీళ్ళ తరపున లాయర్లు కూడా వాదించొద్దని. నిజమే, ఇంత నేరం చేసిన వాళ్ళని ఎందుకు వాదించాలి? ఇంత నేరం చేసిన వాళ్ళు ఎందుకు నిలబడాలి? ఖచ్చితంగా లాయరు నిలబడకూడదు. కాకపోతే ఈ నలుగురికి పట్టిన గతి ఇంకెవరికి పట్టకుండా ఉండాలి అంటే మొత్తం నలుగురు ప్లస్ ఈ అమ్మాయి ఐదుగురు, ఐదుగురు మొత్తం అందరూ బాధితులే. ఈ ఐదుగురు పట్టినటువంటి పరిస్థితి ఎవరికి రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా పేరెంట్స్, పోలీసింగ్ జాగ్రత్తగా ఉండాలి అని మాత్రం నేను కోరుకుంటున్నాను.